నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో అమెజాన్ ప్రైమ్లో రిలీజ్ అయిన పంచాయత్ సీజన్ త్రీ వెబ్ సిరీస్కి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన ఓటీటీలో రిలీజ్ అయిపోయింది. ఇది చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బై లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై సీజన్ త్రీ అంటున్నావు కదా అన్న, ఏమైనా లింక్స్ ఏమైనా ఉన్నాయా ఆ ప్రీవియస్ దానికంటే? కొంచెం హింట్లాగా ఇస్తారు కానీ ఆబ్వియస్గా నేనైతే సీజన్ వన్ కానీ సీజన్ టూ కానీ చూడలేను. సో ప్యూర్లీ దాన్ని లింక్ బేస్ చేసుకునే కాదు, కొంచెం లింక్స్ ఉంటాయి, అవి అర్థం కావన్నమాట. మీరు ప్యూర్లీ సీజన్ త్రీ చూసుకోవడం మాత్రమే కొన్ని లింక్స్ అర్థం కావు స్టార్టింగ్ వన్ టూ ఎపిసోడ్స్లో. ఇక్కడ మెయిన్ స్టోరీ ఏంటంటే మన సచిత్ అన్న మెయిన్ యాక్టర్ ఉంటామని లీడ్ యాక్టర్, అతను పంచాయత్ ఆఫీస్లో వర్క్ వర్క్ చేస్తుంటాడు అన్నమాట. అతను ట్రాన్స్ఫర్స్ అయితే ఇది ఎమ్మెల్యే షో ఏదో సంథింగ్ ఏదో సీజన్ టూ చూడాల్సిందే. అవి ఎలిమెంట్స్ కొంచెం ఉంటాయి అన్నమాట ఫస్ట్ టూ ఎపిసోడ్స్కి. ఇక్కడ మెయిన్ చూసుకుంటే మాత్రము ఇక్కడ ఊర్లలో జరుగుతాయి కదా గొడవలు, అవి ఇటుకి సంబంధించిన కొన్ని ఇష్యూస్ చూపించారు. తర్వాత మన ప్రధానమంత్రి గారి ఆవాస్ యోజన ఏదైతే ఇల్లులుగా స్కీమ్ ఉంది కదా, ఇల్లులు కట్టే స్కీమ్కి సంబంధించిన కొన్ని చూపించారు, అక్కడ ఎట్లా మోసాలు చేస్తారని. దాని తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ఇంకొక తప్పుదో పోతుంది, మళ్ళీ ఎమ్మెల్యేలకు వీళ్ళకి కొంచెం గొడవలు వస్తే మళ్ళీ ఎమ్మెల్యేకి వేరే కేసులో ఇరికిపోతాడు. అతనికి హెల్ప్ చేయడానికి ఊర్లోనే చాలామంది రాజకీయం చేస్తారు. అక్కడికి ఎలా బెండింగ్ అవుతుంది, మనుషులు ఎలా మారుతారు పవర్ కోసం అనే దాని మీద ఒక మంచి ఎక్స్ప్లెనేషన్తో పాటు తీసుకొచ్చారు అనుకోవచ్చు. నాకు చాలా మంచిగా అనిపించింది. దీంట్లో మళ్ళీ వీళ్ళ విధాయక్ అంటారు, మేబీ సర్పంచ్ అనుకోవచ్చు. సో సర్పంచ్ వాళ్ళ కూతురు వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉంది, వాళ్ళ సరౌండింగ్స్లో ఎట్లా ఉంది అట్మాస్ఫియరు, దాని మీద మంచిగా చూపించారు. అండ్ ఇంకో మంచి విషయం ఏంటంటే ఒక ఎమ్మెల్యేకే ఊర్లో ఉన్న విలేజ్ వాళ్ళు ఎలా తిరుగుబాటు చేస్తారు దాని మీద కాన్సెప్ట్ బాగుంది ఎండింగ్లో. అండ్ ఎండింగ్ అనేసరికి ఎండింగ్లో కూడా ఒక మంచి మిస్టరీతో పాటు ఎండింగ్ చేసారన్నమాట. మన సర్పంచ్ గారు ఇంకొక పర్సన్ ఉంటాడు, అతన్ని ఎందుకు షూట్ చేశారు అంటే సర్పంచ్ గారు వైఫ్ విధాయక్ అంటారు, అతన్ని ఎవరు షూట్ చేశారు అనే దాని మీద కూడా ఒక మిస్టరీ చూపిస్తూనే ఆడ హాస్పిటల్ దగ్గర కొంచెం గొడవ అవుతుంది. ఆ గొడవలనే మనకి మెన్షన్ కూడా చేస్తారన్నమాట. పంచాయత్ ఎలక్షన్స్ అన్నట్టు హింట్ ఇస్తారు. సో పంచాయతీ ఎలక్షన్స్ అని హింట్ ఇస్తారు. సో మేబీ ఆబ్వియస్గా సీజన్ ఫోర్కి కన్ఫర్మేషన్స్ అయిపోయినట్టు సీజన్ ఫోర్లో ఎలక్షన్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయనేసి అయితే చూపిస్తారు అన్నమాట. సో దాంట్లో ప్రచారం ఎట్లుంటుంది అదేందనేసి అయితే మనం సీజన్ ఫోర్ వచ్చినాక చూడవచ్చు. కానీ ఇక్కడ మెయిన్ చూసుకుంటే మాత్రము చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. ఓవరాల్గా ఎంజాయబుల్ అన్నమాట. ఎక్కడ వల్గర్ లేదు, మన ఊరు అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది, దాని తర్వాత ఒక శుభకార్యం అంటే ఒక మంచి విషయం తెలిస్తే ఒక మనిషి ఊర్లో ఎలా ఉంటారు అందరూ, ఎలా గ్యాదర్ అవుతారు దాని మీద ఒక చిన్న సీన్స్ అవన్నీ కూడా మంచిగా అనిపించినాయి నాకు. అండ్ ఆల్సో విలేజ్ అట్మాస్ఫియర్ ఉంది. సో కంప్లీట్లీ ఇక్కడ మెయిన్ చూసుకుంటే north Indian side village side sceneries ఆ లొకేషన్స్ అవి చూపించారు కాబట్టి మన సౌత్ సైడ్ ఉన్న పంచాయత్ అవిటికి ఎలా ఉందో నాకు తెలియదు, ఎందుకంటే నేనైతే మోస్ట్లీ విలేజ్లో పెరగలేను. సో ఎక్కువ ఐడియా లేదు. ఒకవేళ ఏంటంటే విలేజెస్లో పంచాయతీ ఎలా అయితే ఈ వెబ్ సిరీస్ ఉన్నట్టే బయట కూడా అట్లనే ఉందా లేదా అనేది కింద కామెంట్ చేయండి. ఎవరైతే విలేజ్లో ఉన్న రివ్యూస్ ఎవరైతే ఉంటారో మీరు చూస్తే ఇట్లా నా రివ్యూని చూస్తుంటే ఇట్లా అన్న ఇట్లనే ఉందన్న కరెక్ట్గానే ఉందని ఒకసారి కింద కామెంట్ అయితే, ఎందుకంటే విలేజ్ నుంచి ఈ వీడియో చూసేటోళ్ళు ఉంటే ఇట్లా ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఫైనల్గా నేను ఈ వెబ్ సిరీస్కి ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే three out of five ratings అయితే ఇస్తున్నా. అదేందన్నా అంత మంచిగా ఉంది, ఇంత పెద్ద లిస్ట్ చెప్పినా మంచిగా ఉన్నాయి ఆ పాయింట్ అని, ఇప్పుడు ఏందన్నా ఇంత తక్కువ చెప్తున్నావు అని త్రీ అంటే ఇట్లా. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ విలేజ్లో కొన్ని పాయింట్స్ని మెన్షన్ చేసారు కానీ ఆ విలేజ్లో చాలా మటుకు ఇంకొంచెం డెప్త్గా వెళ్ళలేరు. అక్కడక్కడ కొన్ని సీన్స్ ఉంటాయి అన్నమాట. అండ్ ఒక పావురంది చంపిన సీను అవి ఇవి చూపిస్తారు. అది కొంచెం సెన్స్ లాగా అనిపి ఆక్వర్డ్గా అనిపిస్తుంది, ఈ అమ్మాయికి దీనికి కూడా ఇంత పంచాయతీరా అన్నట్టు అనిపిస్తుంది. ఆబ్వియస్గా ఉంటుంది కాబట్టి నాకైతే పర్లేదు అనిపించింది. అండ్ కొన్ని లాజిక్ లేని సీన్స్ కూడా ఉన్నాయి. అండ్ మన మెయిన్ లీడ్ యాక్టర్కి ఏమో వెళ్ళిపోవాలా గవర్నమెంట్ వదిలేసి వెళ్ళిపోవాలన్నట్టు ఉంటుంది. మన హీరోయిన్ హింట్స్ ఇస్తుంది కానీ మన అంతా పట్టించుకోడు అనమాట. సో ఇవి కొన్ని మైనస్ థింగ్ అనిపించింది. కొన్ని సీన్స్ లాజిక్ ఉండవు కాబట్టి ఆబ్వియస్లీ మీకు అంతా తెలిసిందే. ఇక్కడ న్యూస్ రిపోర్టర్స్ ఏమంటారు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వస్తారు పోతారు, రిపోర్టర్లు వస్తారు పోతారు, వాళ్ళు ఎందుకు వచ్చారు వాళ్ళ బ్యాక్ అండ్ స్టోరీ ఏం లేదు. అక్కడ ఎమ్మెల్యేది కూడా అంతంత మాత్రానే ఉంటుంది. సో అక్కడ కొన్ని పాయింట్స్ అయితే తీసి ఎవరెల్లా త్రీ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇయర్స్ వచ్చింది. కానీ ఇక్కడ మంచి విషయం ఏంటంటే భయ్ ఫైనల్గా ఒకటి చెప్తున్నా ఏంటంటే ఫ్యామిలీతో ఎంజాయ్ చేసుకోవచ్చు భయ్. అదొకటైతే నేను ఒక పాయింట్ చెప్తున్నా, ఫ్యామిలీతో కూర్చొని చూసే ఒక వెబ్ సిరీస్ అనుకోవచ్చు. మీరేమనుకుంటారు రివ్యూ చూసినాక, నా ఒపీనియన్ విన్నాక కింద కామెంట్ అయితే చేయండి. నచ్చి మంచి అనిపిస్తే ఒక లైక్ అండ్ షేర్ చేయండి. ఈ వీడియోకి అయితే అంతే, నెక్స్ట్ వాళ్ళ కలుసుకుందాం.